Is better than cure అంటాం కదా. అంటే ఏంటంటే ఈ సహజయోగ మెడిటేషన్ ద్వారా మనం డిసీజెస్ని వాటిని ప్రివెంట్ చేసుకోవచ్చు అండ్ క్యూర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు chronic diseases like diabetes, hypertension, తర్వాత ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్స్, ఇవన్నీ మెడిటేషన్ ద్వారా క్లియర్ చేసుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎలా అంటే ఏంటంటే మన బాడీ నర్వస్ సిస్టమ్ కంట్రోల్లో ఉంటుంది. సెంట్రల్ నర్వస్ సిస్టము అంటే బ్రెయిన్, స్పైనల్ కార్డు. ఈ స్పైనల్ కార్డు ద్వారా ఏంటంటే కుండలి శక్తి జాగృతి అయ్యి అన్ని చక్రాలను క్లియర్ చేసుకొని ఆల్ పెర్వేడింగ్ పవర్ తోటి కనెక్షన్ ద్వారా మనలోని ఎక్కడైతే వీక్నెసెస్ ఉన్నాయో, నర్వస్ ప్లెక్సస్ దగ్గర వీక్నెసెస్ ఉన్నాయో అవన్నీ ఏంటంటే ఎన్లైటన్ అవుతాయి. సో that ఏంటంటే మనకి స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది కూడా చాలా బాగా చేసుకోవచ్చు. మనలోని ఒక రకం ఏంటంటే స్ట్రెస్ వల్ల మన లెఫ్ట్ ఛానల్ అన్నది ఇడనాడి వీక్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే నెగిటివ్ హార్మోన్స్ అవి ఏంటంటే రిలీజ్ అవుతాయి బాడీలోని. తర్వాత నర్వస్ ప్లెక్సస్ కూడాను లెఫ్ట్ సైడ్ ఛానల్ వీక్ అయిపోవడం వల్ల డిప్రెషన్కి అవి గురవుతాం. అదే ఓవర్గా ఎక్కువ యాంగ్జైటీ, స్ట్రెస్ అట్లా ఫీల్ అవుతూ ఉంటే, ఎక్కువ ఓవర్ యాక్టివిటీ అయితేనే ఏంటంటే రైట్ ఛానల్ వీక్ అయిపోతుందండి. రైట్ ఛానల్ వీక్ అవడం వల్ల మనలోని హైపర్ టెన్షను, డయాబెటీస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే మనం లెఫ్ట్ ఛానల్ని రైట్ ఛానల్ని బ్యాలెన్స్ చేసుకొని సెంట్రల్ ఛానల్ ద్వారా, అంటే left sympathetic right sympathetic balance చేసుకొని మన యొక్క పాత్ అంతా ఏంటంటే సెంట్రల్ సుషుమ్న నాడి ద్వారా కానీ మనం ఉన్నాము అంటే ఈ లెఫ్ట్ రైట్ బ్యాలెన్స్ అయ్యి, అంటే ఫ్యూచర్ థాట్స్ పాస్ట్ థాట్స్ని మనం బ్యాలెన్స్ చేసుకోగలిగితే మన యొక్క కుండలిని రైజ్ అయ్యి ఈ డిసీజెస్ అన్నటివి ప్రివెంట్ అవుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే వీటి వల్ల రోజు మార్నింగ్ ఒక 10 నిమిషాలు, నైట్ పడుకునేటప్పుడు ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేయడం వల్ల మనలోని ఎండార్ఫిన్స్, తర్వాత ఏమోని డోపమైన్ ఇలాంటి హెల్దీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి బాడీలో. ఆ హెల్దీ హార్మోన్స్ రిలీజ్ అయిన తర్వాత 8 అవర్స్ పాటు మనకేంటంటే మన బాడీలో ఉంటాయి. అందుకే చూడండి, ఇప్పుడు మార్నింగ్ ఎక్సర్సైజ్ అందరూ ఎందుకు వెళ్తారు? ఈ ఎండార్ఫిన్స్ అవి రిలీజ్ అయ్యి ఆ హ్యాపీనెస్ వాళ్ళ డే అంతా ఉండడం వల్ల ఈ రకమైన ఎక్సర్సైజ్లు అవి చేస్తారు. అలాగే మనం మెడిటేషన్ ద్వారా ఈ ఎండార్ఫిన్స్ రిలీజ్ చేసుకొని హ్యాపీగా ఏంటంటే రోజంతా హెల్దీగా ఉండడానికి పనిచేస్తుంది. ఇంకో ఇదేంటంటే సైంటిఫిక్లీ ప్రూవెన్ ఇదండి. ఢిల్లీలో యూనివర్సిటీ ఏమోని వీడికి డాక్టరేట్ పిహెచ్డీస్ ఇచ్చారు. ఇద్దరు డాక్టర్స్ పిహెచ్డి తీసుకున్నారు. అండ్ హెల్త్ నేను సహజయోగాకి హాస్పిటల్స్ కూడా 2 ఉన్నాయి, ఢిల్లీలో ఒకటిను పూణేలో ఒకటి. చాలామంది డాక్టర్స్ మేమేమోని మాకు ఇండివిజువల్ కేసెస్లో కూడా మేమేంటంటే ట్రయల్ చేసాం. కొంతమంది పేపర్ ప్రజెంటేషన్ చేస్తున్నాం, కొంత చేయగలుగుతున్నాం, చేయలేకపోతున్నాం. కానీ యాజ్ ఏ డాక్టర్గా మేము 25 ఇయర్స్ నుంచి నేను ఈ యోగా చేస్తున్నాను. మా ఫ్యామిలీలో 6 మెంబర్స్, పాప బాబు అందరూ కూడా చేస్తున్నాము. ఈ చేయడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి, సైకలాజికల్ బెనిఫిట్స్ ఏముంటాయి అన్నది ఇండివిజువల్ బేస్లో కూడాను రీసెర్చ్ చేస్తున్నామండి. కొంత అయితే డాక్యుమెంటేషన్ కూడా ఉన్నది. ఈసారి మీకు ఆ డాక్యుమెంటేషన్ కూడా చూపిస్తాను. Very happy that I'm in Sahaja Yoga and సైకలాజికల్గా హ్యాపీగా, జాయ్ఫుల్గా స్ట్రెస్ ఫ్రీ లైఫ్ లీడ్ చేస్తానండి. మేము అది రికమెండ్ చేస్తాం, మీ అందరూ ఈ యూజ్ చేసుకోండి, ఈ యోగాని యూజ్ చేసుకొని రికమెండ్ చేస్తున్నాం.
Okay.
Indian classical music and dance is rooted in spirituality. ओंकार से निकला है, आप सभी जानते हैं। तो श्री माता जी ने हमें बताया है कि हर एक स्वर, 7 स्वर होते हैं, वो हमारे कुंडलिनी में हर एक चक्र में उत्पन्न हुए हैं। जैसे मूलाधार में सा, in Swadhisthana it is re. So and taking her vision, we have created, conceptualized this Nirmalanjali festival, in which through music you will get a deep, profound experience of meditation. So the aim is Atmaranjan, the entertainment, the pleasure of the spirit, instead of just Manoranjan. And we have with us some very renowned artists from Bangalore, Sri Kaushik Athal. He has won the very prestigious Sangeet Ustad Bismillah Khan Award bestowed by the Sangeet Natak Academy of the Ministry of Culture. It is given every year, it is given only to one person in every field, performing arts field. So he has received this prestigious award. He is also a practitioner of Sahaj Yoga, and his work has been featured in Grammy First Look, which is in the UK. He has worked with Akram Khanji UK company, which is a very number one company, you can say, in dance, in the field of dance and music worldwide. He has performed all over the world. Next we have Shaktidhar VR, accompanying him on flute. He has performed in Europe, USA, and many Asian countries. And he's a graded Doordarshan artist, and he has recorded music, given his music for Kannada films also.